హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఏంటి మేడం పొద్దు పొద్దున్న ఇవి చూపిస్తున్నారు అనుకుంటున్నారా?
Right to stay on National Highway seven sixty-five.
రోజు శ్రీశైలం బయలుదేరాం కదండి, దానికోసం అని చెప్పేసి పులిహోర చేద్దామని రెడీ చేస్తున్నాను అనమాట. పులిహోర కోసం ఇలా రైస్ అయితే పెట్టేసుకున్నాను.
To National Highway seven sixty-five for eleven kilometers.
కొంచెం పసుపు, ఉప్పు, ఆయిల్ వేసేసుకుని రైసు ఒక వంతు రైస్కి రెండు వంతులు నీళ్లు వేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. అలాగే పోపు రెడీ చేసుకుంటున్నాను. అలాగే చింతపండు పులుసు కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇది ఎలా చేశాను అన్నది మీకు కావాలి అంటే రెసిపీ నేను తర్వాత చెప్తాను. నెక్స్ట్ ఇదిగోండి చింతపండు పులుసు కూడా మరుగుతుంది కదా. అలాగే దీంట్లోకి కొంచెం ఆవు కూడా పెడతాననమాట అండి. ఆవు పెట్టిన పులిహోర అంటే మనకి ప్రసాదం పులిహోర టైప్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్మెల్ కూడా చాలా మంచిగా వచ్చిందండి. అలాగే మెంతులు కూడా యాడ్ చేస్తానమాట, అందుకే చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ముందు పులిహోర ప్రిపేర్ చేసేసుకుంటే తర్వాత పూజ చేసుకోవాలి కదండి.
ఆమోదం ఇందులో వేసాను. ఇది కూడా
కొంచెం ప్రసాదంగా దేవుడికి కూడా సమర్పించుకుని అప్పుడు బయలుదేరాలన్నమాట. ఇదిగోండి ఆవ కూడా దీంట్లో చింతపండు పులుసులో కలిపేస్తున్నాను. ఎందుకంటే ఆవ పొడిని డైరెక్ట్గా కలపకూడదండి పులిహోరలో, డైరెక్ట్ కలిపితే చేదొచ్చేసే అవకాశం ఉంటుంది.
రైస్లో యాడ్ చేసుకున్నాం.
అందుకని చెప్పేసి ఇలా పులిహోర పులుసులో కానీ లేదంటే కనీసం ఆయిల్లో అయినా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి రైస్ని అయితే చల్లారబెట్టేసుకున్నాను. దీంట్లో ముందు పులుపు చింతపండు పులుసుని అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చింతపండు యాడ్ చేయడం వల్ల రైస్ కొంచెం కొంచెం ఏమంటారు బిరుసుగా అయ్యి విడి విడుతుంది అనమాట. కొంచెం ఏమైనా ముద్ద ముద్దగా ఉన్నా ఎక్కువ ఉడికినట్టున్నా కానీ పులుపు తగలడం వల్ల విడిపోద్ది అనమాట.
రైస్ కూడా రెస్ట్.
ముందు పులుపు అయితే ఇలా పెట్టేసి ఉంచాను అనమాట. తర్వాత పోపు కలుపుకుని మనం రెడీ చేసుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత కలుపుకోవాలండి పులిహోర. ఎప్పుడు కూడా వేడిగా ఉన్నప్పుడు కలిపితే ఇలా ముద్ద ముద్దగానే కనిపిస్తుంది. అది కూడా పోపు కూడా వేసేసుకుంటున్నాను. పోపు వేసేసుకుని రెడీ చేసేసుకుంటే మనం కొంచెం స్వామివారికి సమర్పించేసుకుని పూజ చేసేసుకుని తర్వాత బయలుదేరుతాం అన్నమాట అండి. అదండి పూజ కోసం పువ్వులైతే రెడీ చేసుకున్నాను. అదే దీపారాధనకి కందులు, వత్తులు అన్నీ రెడీ చేశాను. స్వామి వినాయక స్వామి వారికి, మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాను. అదిగోండి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ప్రసాదాన్ని కూడా సమర్పించేశాను, చూసేయండి. ఇక మా వారు లేచి స్నానం చేసి వస్తే పూజ చేసుకోవడం అనమాట. మాతో పాటు మా తమ్ముడు, మరదలు, నా తమ్ముడు పిల్లలు ఇద్దరండి, సా సాత్విక్ అండ్ సాహితి వాళ్ళు, మేమందరూ కలిసి వెళ్తున్నాం అనమాట. అయితే అత్తయ్య గారిని మావయ్య గారిని కూడా పిలిచాం, కానీ అన్ఫార్చునేట్లీ మావయ్య గారికి కొంచెం హెల్త్ బాగాలేదండి టూ డేస్ నుంచి. మాకు కూడా వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో పడ్డాం, కానీ ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్రయాణం కానీ చెప్పేసి మావయ్య గారు వెళ్ళి వచ్చేసేయండి అన్నారు. అందుకని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. అదిగోండి పూజ కోసం పువ్వులు విరిసి విరియంగా ఉన్నాయి చూసారా మందారాలు. చాలా అందంగా ఉంటాయి కదండి ఈ టైంలో మందారాలు విరిసి విరిగినప్పుడు. పిల్లలు వచ్చిరాని మాటల ముద్దు, విరిసి విరియని పువ్వుల ముద్దు, అలాగే ఊరి ఊరని ఆవకాయ ముద్దు అంటారు కదా, ఇది కూడా ఆవకాయ సీజన్ వచ్చేస్తుంది కదా, మ్యాంగోస్ వచ్చేస్తా ఉన్నాయి, అందుకని అది కూడా గుర్తొచ్చింది అనమాట.
ఏమంటారు అమ్మాజీ గారు? మీరు చెప్పాక మేము కాదంటామా అంటారా? సరే అండి. అయితే పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో. ఎన్ని పువ్వులు, ఎన్ని రకాల పువ్వులు తెచ్చిపెట్టినా ఎర్ర మందారాలకి సరిసటైన పువ్వులు ఏవి కానీ అనిపించవండి నాకైతే. ఆ ఎర్ర మందారాలను పెడితేనే ఆ నిండుదనం వచ్చుద్ది పూజ గదిలో. సత్యదేవుడు, శ్రీరామచంద్రమూర్తి, అలాగే మా శివయ్య, మా ఇష్ట దైవం శివయ్య, మహాలక్ష్మి అమ్మవారు, విఘ్నేశ్వర స్వామివారు. చూసేయండి అందరినీ. కుమారస్వామి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర బోళాశంకర భగవాన్కి జై. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. ధూపం నమ శివాయ, దీపం నమ శివాయ, పుష్పం నమ శివాయ, పత్రం నమ శివాయ, నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పేసి దీపాన్ని అయితే పెట్టేసుకున్నానండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీప జ్యోతి నమోస్తుతే అని ముందుగా దీపాన్ని వెలిగించుకుని తర్వాత అయితే పూజ చేసుకుంటాను అనమాట. మీరు కూడా చూసేయండి. ఓం శ్రీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం పాశ్మయే. ఓం శ్రీ గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. మహాలక్ష్మీ నమోస్తుతే. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియ దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే అని చెప్పేసి శరమామూలండి. ఎప్పుడు అలా సింపుల్గా పంచోపచార పూజ అయితే చేసేసుకున్నాను. ఇదిగోండి మొత్తానికి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇది రాజమండ్రి గోదావరి అండి. చూసారా, గోదావరమ్మ తల్లికి చక్కగా దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నాం అన్నమాట. మా మేనకోడలు అయితే ఇదిగో గోదావరి అనగానే అది ఫైవ్ ఇయర్స్ దానికి ఫైవ్ ఇయర్స్ ఉంటాయండి. గోదావరమ్మ తల్లి అందరినీ చల్లగా చూడమ్మ తల్లి అని చెప్తోంది. అది నేను షార్ట్ వీడియోలు కూడా అప్లోడ్ చేశానులేండి. ఇది రాజమండ్రి గోదావరి అనమాట. అలాగే మనకి కృష్ణ కృష్ణమ్మ కూడా తగులుతుందంట ఈ రూట్లో, మా చిన్నాడు చెప్పాడు. ఇంకా టూ అవర్స్ వెళ్తే మళ్ళీ కృష్ణమ్మ కూడా కనిపిస్తుందమ్మా అని చెప్పేసి చూద్దాం.
ఏమంటారు, భద్రాచలం సినిమాలో గోదారమ్మ తల్లి అంటూ ఉంటారు కదా శ్రీహరి గారు, అది గుర్తొచ్చింది అనమాట చూడగానే.
ఇలా చూడమ్మా తిప్పులాడి తిప్పులాడి ఇలా చూడమ్మా బాబాయ్.
ఇదిగోండి మా సాహితీ అల్లరి చూడండి. దానికి నచ్చితే ఒకలా ఇస్తుంది ఎక్స్ప్రెషను, నచ్చకపోతే అందరినీ కొడుతుంది.
ఆ పాట ఆ పాట నేను ఫీల్ అవుతున్నావా?
రాకాసి పిల్ల.
ఆ పాట నేను ఫీల్ అవుతున్నావా?
చూస్తారు కదా,
ఫీల్ అవుతు ఫీల్ అవుతు
ఏం ఎక్స్ప్రెషన్స్ ఇస్తావేమో.
చిన్న పెద్ద ఇంకేం లేదండి, అందరికీ వడ్డించేస్తుంది అంతే ఈ కారులో.
ఇలా చూడమ్మా తిప్పులాడి, ఓ తిప్పులాడి.
కాకపోతే కొంచెం టైం పాస్ అయిపోతుంది, ఎవరికి నిద్ర కానీ అలసట కానీ అలాంటివి ఏం తెలియట్లేదు లేండి దానివల్ల.
ఫీల్ అవుతున్నావా?
నా తమ్ముడు కూతురు అనమాట. అదిగోండి మా తమ్ముడు ఒళ్ళో కూర్చుని. అలాగే హైవే మీద ఇలాగ అమరావతి వచ్చేసామండి, విజయవాడ రోడ్డు అనమాట. గార్డెన్ చాలా బాగుంది. ఏంటి అన్ని చోట్ల ఎండిపోయినాయి, ఇక్కడ ఇంత బాగుంది గార్డెన్ అంటే ఇది విజయవాడ కదమ్మా అనేసి ప్రవీణ్ అన్నాడు అనమాట. అందుకే మీరు కూడా చూస్తారని జస్ట్ అలా కొంచెం వీడియో తీశాను. చాలా బాగుందండి, చాలా నీట్గా ఉండింది. అలాగే మీకు ముందే చెప్పాను కదా కృష్ణమ్మ అని చెప్పేసి, అదిగోండి కృష్ణమ్మ.
అంటే ఇది కాదు.
కానీ వాటర్ లేదండి. అంటే కృష్ణ బ్యారేజ్ దగ్గర ఆపేస్తారు కదమ్మా, అందుకనేసి ఇక్కడ లేదు అనేసి ప్రవీణ్ అన్నాడు అనమాట. అదే అనుకుంటున్నా, ఏంటి అప్పుడు అంతలా ముంచేసింది విజయవాడ వాసుల్ని, ఎంత ఇబ్బంది పెట్టింది కృష్ణమ్మ, ఏంటి ఈరోజు మాకు దర్శనం లేదు అనేసి అనుకున్నాను అనమాట. అనుకుంటూ అలా వెళ్తూ ఉన్నాం. ఈవినింగ్ అయిపోద్దంటండి శ్రీశైలం చేరుకునేసరికి. రేపు మార్నింగే దర్శనాలు అవుతాయంట. చూడాలి మరి ఎప్పటికి వెళ్తామో. ఇకపోతే మీరందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? తప్పకుండా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక పిల్లల అల్లరితో అలా సాగిపోతూ ఉన్నామన్నమాట.
ఎందుకంటే
అదిగోండి మా సాయి
చాలా పోజులు కూడా వేస్తున్నావు, పర్సలో హ్యాండ్ బ్యాగులు పట్టుకుని. అమ్మా చాలా పోజులు కొడుతున్నావు.
రకరకాల విన్యాసాలు చేస్తుందండి. నా పర్సు లాక్కుని అంతా చెక్ చేస్తుంది.
ఇలా చూడు, హాయ్ చెప్పు మా ఆడియన్స్, హాయ్ చెప్పు.
ఎందుకే చేస్తున్నావు అంటే చాలా బిల్డప్ ఇస్తున్నావు అని అడుగుతుంది నన్ను.
మా పెద్దక్క బ్యాగులు ఏమీ లేవు, ఉట్టి బ్యాగ్ కట్టుకుని బిల్డప్ ఎత్తుందని చెప్పు.
చూడండి ఎలా గెరిసేస్తుందో నా పర్సు నాకు.
అంతగా
ఇకపోతే మా మేనల్లుడు పది నిమిషాలకు ఒకసారి నా ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు అంటున్నాడు వాడు.
పారేసి పారేసింది ఆ పొట్లంలో ఏముందని ఇప్పుడు.
నాకు ఫోన్తో చాలా పని ఉందిరా నాయనా, మా ఆడియన్స్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, అమ్మ ఊరు వెళ్తున్నారు కదా మాకు వీడియో
బంగారం మొక్క మొక్కమంటే
కొంపదీసి
రాలేదు ఏంటని
ఆలకిస్తుంది.
బంగారం అంటావా? నేను జ్ఞాపకం లేదు నాకు, మరి ఎప్పుడు పెట్టానో.
అని చెప్పి వాడు వినిపించుకోవట్లేదు. సరే అలాగా
బంగారం అయితే ఇచ్చేద్దామమ్మ పెద్దక్కే దాచుకొచ్చా లేదంట.
ఈ వాయిస్ ఇస్తుంటే కూడా అదే డిస్టర్బెన్స్.
జన బుర్ర చూడాలి.
పని అయిపోగానే ఫోన్ నాకు ఇచ్చేసే అంటున్నాడు అనమాట. ఎందుకంటే ఎలా తయారయ్యాం చూసారా జర్నీలో.
నేను ఎలా పిల్లకాయలు హాయ్ చెప్పండి.
ఇంటి దగ్గర అయితే చక్కగా రెడీ అయ్యి ఎక్కాము.
పిల్లకాయలా
సగం వెళ్ళేసరికి ఇలా తయారయ్యాము, మరి
మీరే పిల్లకాయలు.
పిల్లకాయలే
పూర్తిగా వెళ్ళేసరికి ఎలా తయారవుతామో ఏంటో తెలీదు.
సాత్విక్ అండ్ విజయ సాహితి
విజయ సాహితీ
పిల్లకాయ, రాకాసి పిల్ల,
పిల్లకాయలు పిల్లకాయలు
పిల్లకాయ కదా నువ్వు,
పిల్లకాయలు కాదు,
తల్లికాయలే మీరు, పిల్లకాయలే కదా.
పిల్లకాయలు కాదు, పెద్దకాయలు పుచ్చకాయలు పుచ్చకాయలు.
ఓకే, ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగతా అప్డేట్స్ ఎప్పటికప్పుడే షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోలో కానీ తప్పకుండా అప్లోడ్ చేస్తాను, వీలైనంత వరకు, ఫోన్ సహకరించినంత వరకు.
నా కొడుకు పుచ్చకాయ, నువ్వు అందుకే నువ్వు పిల్లకాయ.
ఓకేనా, బాయ్ మరి, ఉంటానిక.
అన్నయ్యకి నేను పెడతాను.
ఆంజనేయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ నమః. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం
అలా జరరా సీట్ సరిపోతలేదు పిల్లకాయకి. మీరు పిల్లకాయలే కదా.
పిల్లకాయలు కాదు,
వందే
ఆ,
పుచ్చకాయలు.
సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదాం వందే శివం
పుచ్చకాయలు.
నా నా కొడుకు పుచ్చకాయ.
శంకరం.
నువ్వు పి- అందుకే నువ్వు పిల్లకాయ.
ఓం నమ శివాయ.